హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు వరకు కూడా బానిసత్వంగా ఒకరి కింద బతికే వాళ్ళు ఉన్నారా? అస్సలు లేరు. ఏ ఏంది వా, నీ కింద నేను బానిస లెక్క బతకాలనా? అవసరమైతే అడుక్కు తింటా, కానీ నీ కింద నేనేంది వా బానిస లెక్క బతుకుడు అనేవాళ్ళే ఉన్నారు. కానీ బానిసలుగా పనిచేసే వాళ్ళు ఉన్నారా? నాకు తెలిసి లేరని అంటున్నా నేను. వెట్టి చాకిరి చేసే వాళ్ళు ఉన్నారా? లేరు. ఎందుకంటే నీ కింద ఏందయ్యా, నువ్వు చెప్పిందల్లా వింటూ, నువ్వు పెట్టే బుక్కెడు కూడు తినుకుంటూ బండ చాకిరి నేను చెయ్యాలనా? చెయ్యను నేను, అవసరమైతే అడుక్కు తింటివా అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 38 మంది వెట్టి చాకిరి చేస్తూ బానిసలుగా బతుకుతున్నటువంటి వ్యక్తులను 38 మందిని గుర్తించారు కొల్లాపూర్లో. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిరనంటే రోడ్ సైడ్ యాచకులు ఉంటారు కదా, భిక్షం అడుక్కునే వాళ్ళు, వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది గుడి దగ్గర, ఇంకొంతమంది రైల్వే స్టేషన్లో, ఇంకొంతమంది బస్ స్టాప్లల్లో, వీళ్ళందరూ అందులో కొంచెం అమాయకంగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మాయమాటలు చెప్పడం అనమాట. నీవు నా దగ్గరకు వచ్చి పని చెయ్యి, నీకు తిండి పెడతా, మంచి మంచి ఫుడ్, మంచి ఫుడ్ పెడతా, నీకు రూమ్స్ ఇస్తాము, ఆడుతూ పాడుతూ పని చేసుకోవాలి, హ్యాపీగా తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఈ అడుక్కోవడం ఎందుకు, నీకు ఒక మంచి శాలరీ ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళందరికీ మాయమాటలు చెప్పి వాళ్ళను ఇక్కడ తీసుకొచ్చిరనమాట. కొల్లాపూర్ మంచాల కట్ట తీసుకొచ్చిన తర్వాత వాళ్ళను ఒక మనిషిలాగా చూడకుండా బానిసత్వం, అది ఘోరమైన బానిసత్వం. పని చేయాలి, పని చేయాలి, పని చేయాలి అంతే. ఏం పని అనుకుంటున్నారు కదా, అక్కడ అలివి వలలతో చేపలు పట్టాలి, చిన్న చిన్న చేపలు, మంచాల కట్టలో చేపలు పట్టాలి, చేపలు పట్టాలి. ఒకవేళ ఆ పని కష్టం ఉంది, నైట్ టైం అంటే నైట్ టైం చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయాలి పని. సో ఆ పని కష్టంగా ఉందని ఎవరైనా అంటే వాళ్ళను హింసించడం, కొట్టడం, తిట్టడం, తిండి పెట్టకపోవడం, వెట్టి చాకిరి చేస్తూ మగ్గిపోతున్న 38 మందిని బయటకు తీసుకొచ్చిర్రు. నేను అది డీటెయిల్గా చెప్తాను మీకు. 38 మంది కూలీలకు విముక్తి. అలివి వలలతో చేపలు పట్టేందుకు వాడుకుంటున్న మాఫియా, మత్స్య మాఫియా నుంచి 38 మంది కూలీలను నేషనల్ ఆదివాసీ సమగ్ర అభివృద్ధి సంస్థ ప్రజానిధులు అధికారుల సహకారంతో విముక్తి కల్పించారు.
నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం మల్లేశ్వరం గ్రామ సమీపంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో మత్స్య మాఫియా నిషేధిత అలివి వలలతో చేపల వేట సాగిస్తోంది. చేపల వేట కోసం మాఫియా వివిధ రాష్ట్రాల్లో రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, ఇతర ప్రాంతాల్లో యాచించే వారిని, ఒంటరి పురుషులను గుర్తించి మాయమాటలు చెప్పి తీసుకొచ్చి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. ఈ క్రమంలో 2 రోజుల కిందట విజయవాడకు చెందిన ఓ మహిళ తన భర్త కనిపించడం లేదని నేషనల్ ఆదివాసీ సమగ్ర అభివృద్ధి సంస్థకు చెందిన లేబర్ ఇండియా హెల్ప్ లైన్ నంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేసింది. స్పందించిన సంస్థ ప్రతినిధులు లీగల్ అడ్వైజర్ వలిగొండ విజయరాజు సోమవారం నాగర్ కర్నూలు కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. స్పందించిన కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని లేబర్ రెవెన్యూ అధికారులను ఆదేశించారు. లేబర్ ఆఫీసర్ రాజ్ కుమార్, తహసీల్దార్ విజయసింహ అధికారులు కృష్ణా తీరానికి చేరుకొని 38 మంది కూలీలను గుర్తించారు. వారిని వెంటనే పెంట్లవెల్లిలో ఎస్సీ హాస్టల్కు తరలించారు. ఆర్డీఓ ఎదుట హాజరుపరిచి వారి స్వస్థలానికి పంపుతామని తహసీల్దార్ తెలిపారు. 38 మందే వచ్చిర్రు బయటకి, ఇంకా ఎంతమంది వెట్టి చాకిరిలో మగ్గిపోతున్నారో కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటి అంటే, ఈ మాఫియా నడిపిస్తున్నది ఎవరు, ఈ 38 మంది వెనకాల ఉన్నది ఎవరు, వీళ్ళందరినీ బస్ స్టాండ్ల దగ్గర కానివ్వండి, రైల్వే స్టేషన్ల దగ్గర, గుళ్ళ దగ్గర, అక్కడ ఇక్కడ వీళ్ళని పట్టుకొచ్చి ఇక్కడ బలవంతంగా పని చేయిస్తున్నది ఎవరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వస్తే ఇంకా కొంతమంది ఈ వెట్టి చాకిరిలో మగ్గిపోకుండా ఉండొచ్చు. ఈ 38 మందిని గుర్తించిరు, వాళ్ళ ఇంటికి పంపిస్తారు. కానీ ఇలాంటి 38లు ఇంకా ఎంతమంది ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తెలియాల్సింది ఏంటి అంటే, ఈ మాఫియాకు లీడర్ ఎవరు, అతన్ని శిక్షిస్తే ఇలాంటి అమాయకులు ఇంకా బలికారు. దయచేసి మీకు అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియో అయితే షేర్ చేయండి, మీకు వీలైనంత వరకు అయితే షేర్ చేయండి. ఎందుకంటే 38 మంది ఈ రోజు వరకు కూడా వెట్టి చాకిరిలో మగ్గిపోయి బయటపడ్డారంటే వాళ్ళు నిజంగా అసలు ఆ వెట్టి చాకిరి ఎట్లా చేసినారో నాకైతే అర్థమైతలేదు. చిన్న పిల్లలకు కూడా బలవంతంగా పనిచేసి ఏ నువ్వేంది నాకు చెప్పేది అంటారు. అట్లాంటిది వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని అలివి వలలతో చేపలు పట్టించి హింసించడం అంటే అది నిజంగా అది చాలా ఘోరము.